బాలీవుడ్ నటి కాజోల్ పెళ్లికి ఎక్స్పైరీ డేట్ ఉండాలని సూచించారు. ఇరవై ఆరు ఏళ్ల వైవాహిక జీవితం తర్వాత ఆమె ఈ మాటలు చెప్పడం విశేషం. ప్రస్తుతం ఈ కామెంట్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. బాలీవుడ్ స్టార్ నటి కాజోల్ తాజా వ్యాఖ్యలు సోషల్ మీడియాలో సంచలనం రేపుతున్నాయి. పెళ్లికి ఎక్స్పైరీ డేట్ రెన్యూవల్ ఆప్షన్ ఉండాలని ఆమె అన్నారు. అజయ్ దేవగన్ తో ఇరవై ఆరు ఏళ్లుగా వైవాహిక జీవితం గడుపుతున్న కాజోల్ ఈ మాటలు చెప్పడం ఆసక్తికరం. Too much with Kajol and Twinkle talk show తాజా ఎపిసోడ్లో ఇది జరిగింది. విక్కీ కౌశల్, కృతి సనన్ అతిథులుగా హాజరయ్యారు. వివాహం సంబంధాలపై చర్చ సాగింది. ట్వింకిల్ ఖన్నా ప్రశ్నించగా కృతి, విక్కీ, ట్వింకిల్ నో అని రెడ్ జోన్లో నిలిచారు. కాజోల్ మాత్రం గ్రీన్ జోన్ కు వెళ్లి మద్దతిచ్చారు. ట్వింకిల్ పెళ్లి వాషింగ్ మిషన్ కాదు అని చమత్కరించారు. కాజోల్ గంభీరంగా స్పందించారు. సరైన వ్యక్తిని పెళ్లి చేసుకుంటామని హామీ ఎవరు ఇస్తారని ప్రశ్నించారు. గడువు ఉంటే బాధపడాల్సిన అవసరం లేదని, రెన్యువల్తో సంబంధానికి కొత్త అర్థం వస్తుందని చెప్పారు. డబ్బుతో ఆనందం కొనలేమని కాజోల్ అనగా ట్వింకిల్, విక్కీ అవును అన్నారు. డబ్బు సంతోషాన్ని అర్థం చేసుకోకుండా చేస్తుందని కాజోల్ వివరించారు. షో చివర్లో ట్వింకిల్ బెస్ట్ ఫ్రెండ్స్ ఎక్స్లలో డేటింగ్ చేయకూడదని అనగా కాజోల్ నోరు ముయ్ అని సరదాగా మందలించారు. ఈ సంభాషణ వైరల్ అవుతోంది. అమెజాన్ ప్రైమ్ వీడియోలో షో స్ట్రీమింగ్ అవుతోంది. సల్మాన్, ఆమీర్, అక్షయ్లు కూడా త్వరలో పాల్గొననున్నారు. ప్రతి గురువారం కొత్త ఎపిసోడ్ విడుదలవుతోంది.
जरा सा झूम लूं मैं,
अरे ना रे ना रे ना।
जरा सा घूम लूं।
నటి అదా శర్మ ది కేరళ స్టోరీ తర్వాత చంపాలని చూశారని చెప్పారు. సగం మంది రక్షించారని వెల్లడించారు. అయినా కానీ భయపడనని, రిస్క్ పాత్రలు ఎంచుకుంటానని తెలిపారు. వైవిధ్యమైన కథలతో ప్రేక్షకులను ఆకర్షిస్తున్న నటి అదా శర్మ తాజా వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ది కేరళ స్టోరీ రెండు వేల ఇరవై మూడులో విడుదలై దేశవ్యాప్తంగా చర్చలు రేపింది. ఈ సినిమాలో ఆదా శర్మకు పేరు ప్రాచుర్యం వచ్చాయి. అదే సమయంలో విమర్శలు, బెదిరింపులు ఎదురయ్యాయి. ఇంటర్వ్యూలో ఆదా మాట్లాడుతూ రిస్క్ పాత్రలు చేస్తే కెరీర్కు విలువ పెరుగుతుందని చెప్పారు. తొలి సినిమా పంతొమ్మిది వందల ఇరవై నుంచి ధైర్యమైన కథలు ఎంచుకుంటున్నానని తెలిపారు. ది కేరళ స్టోరీ జీవితాన్ని మార్చేసిందని అన్నారు. విడుదల సమయంలో సగం మంది చంపాలని చూశారు, మిగతా సగం రక్షించి ప్రేమ కురిపించారని వెల్లడించారు. బస్తర్, the Naxals story సమయంలోనూ ఇలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి. స్క్రిప్ట్ ఎంపికపై మాట్లాడుతూ సవాళ్లు ఉన్న పాత్రలు ఎంచుకుంటానని చెప్పారు. భావోద్వేగం లేకపోతే ఆసక్తి ఉండదని, యాక్షన్ సన్నివేశాలు కావాలని అన్నారు. ఏడుపు సీన్లతో డీహైడ్రేట్ అయ్యే రోల్స్ ఇష్టమని తెలిపారు. కుటుంబం ఆందోళన చెందుతుందని, కానీ తాను ఆనందిస్తానని చెప్పుకొచ్చారు. బోల్డ్ నిర్ణయాలతో ఆదా మరోసారి దృష్టిని ఆకర్షించారు. పలు బలమైన ప్రాజెక్టులకు సన్నాహాలు చేస్తున్నారు.
बेबस आंखें ये धुंधली होती रही।
చిరంజీవి కొదమసింహం రీ రిలీజ్ కు సన్నాహాలు పూర్తయ్యాయి. ఫోర్ కే వర్షన్లో ఈ నెల ఇరవై ఒకటిన విడుదల కానుంది. ట్రైలర్ను చిరు స్వయంగా రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ మాస్ ఎలిమెంట్స్ తో నోస్టాల్జియా రేపుతోంది. మెగాస్టార్ చిరంజీవి నటించిన క్లాసిక్ కొదమసింహం పంతొమ్మిది వందల తొంభైలో విడుదలై సూపర్ హిట్ అయింది. కౌబాయ్ స్టైల్లో Chiru mannerisms, action, dance, mass elements ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఈ సినిమాకి కె మురళీమోహన్ రావు దర్శకత్వం వహించారు. రాధా, సోనం, వాణి విశ్వనాథ్ హీరోయిన్లుగా నటించారు. రమా ఫిలిమ్స్ బ్యానర్ పై కైకిల నాగేశ్వరరావు నిర్మించారు. రీ రిలీజ్ల ట్రెండ్లో ఈ సినిమా మళ్లీ తెరపైకి వస్తోంది. ఈ నెల ఇరవై ఒకటిన దేశవ్యాప్తంగా గ్రాండ్ రీ రిలీజ్ జరగనుంది. ఫోర్ కే క్వాలిటీతో రీమాస్టర్ చేశారు. Digital sound, colour correction, visual ట్రీట్తో కొత్త అనుభూతి ఇస్తుంది. రీ రిలీజ్ ట్రైలర్ను చిరంజీవి సోషల్ మీడియాలో విడుదల చేశారు. Vintage style, dance moves, emotional సీన్స్లు ఫ్యాన్స్లో నోస్టాల్జియా రేపుతున్నాయి. నిర్మాత కైకల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఫోర్ కేలో రీమాస్టర్ చేశామని, మెగాస్టార్ ఎనర్జీని థియేటర్లో ఫీల్ అవ్వాలని అభిమానులు చూడాలని కోరారు. దీంతో మెగా ఫ్యాన్స్ ఉత్సాహంతో ఎదురుచూస్తున్నారు.